ఓడిపోయామని కుంగిపోతే అక్కడే ఆగిపోతారు. ఫెయిల్యూర్ నుంచి పాఠాలు నేర్చుకొని అపజయాన్ని విజయానికి నిచ్చెన మెట్లుగా మార్చుకున్న వాళ్ళే ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. వరుస పరాజయాల నుంచి తేరుకొని అద్భుతమైన విజయం సాధించిన జగిత్యాల Deputy Collector కన్నం హరిణి ఎందరికో స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. కరీంనగర్ జిల్లాకు చెందిన హరిణి తల్లిదండ్రులు ఇద్దరు గవర్నమెంట్ స్కూల్ టీచర్స్. వరంగల్ నిట్లో ఇంజనీరింగ్ పూర్తి చేశాక IT కంపెనీలో జాబ్ వచ్చింది. మంచి జీతం, హైదరాబాద్ లో ఉద్యోగం, లైఫ్ సెట్ అయిపోయింది అనుకునే సమయంలో కరోనా వచ్చింది. అప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న సమయంలో తన అక్క గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ ఆఫీసర్ గా కరోనా బాధితులకు చేస్తున్న సేవను చూసిన హరిణి ప్రజల కోసం పని చేయాలని నిర్ణయించుకున్నారు. సాఫ్ట్వేర్ జాబ్ వదిలేసి సివిల్స్ ప్రిపరేషన్స్ ప్రారంభించారు హరిణి. ఆన్లైన్ లో క్లాసులు వింటూ ఇంట్లోనే ప్రిపేర్ అయ్యారు. రెండు వేల ఇరవై రెండులో మొదటిసారి సివిల్స్ రాసినప్పుడు మెయిన్స్ ఎగ్జామ్స్ లో జీరో పాయింట్ వన్ శాతంతో మిస్ అయ్యారు. రెండో ప్రయత్నంలోనూ అపజయమే ఎదురైంది. వరుసగా రెండుసార్లు ఫెయిల్యూర్ ఎదురవడంతో మానసికంగా ఎంతో కుంగిపోయిన హరిణి ధ్యానం, భగవద్గీత పఠనంతో క్రమంగా కోలుకున్నారు. మూడోసారి మళ్లీ సివిల్స్ పరీక్ష రాసినా మరోసారి నిరాశ ఎదురైంది. లక్ష్యాన్ని చేరలేకపోయినా ప్రయత్నం మాత్రం ఆపలేదు. సివిల్స్ తో పాటు రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో తెలంగాణ గ్రూప్ వన్ పరీక్షలు రాశారు. మొదట రెండు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రద్దయ్యాయి. కానీ చివరి గ్రూప్ వన్ లో రాష్ట్ర స్థాయిలో యాభై ఐదవ ర్యాంక్ సాధించడంతో Deputy Collector జాబ్ కి ఎంపికయ్యారు. పరీక్షలు ఉన్నా లేకపోయినా రోజుకి ఎనిమిది నుంచి పది గంటల ప్రిపరేషన్ తో ఈ విజయం సాధ్యమైందని వివరిస్తున్నారు Deputy Collector హరిణి. ఆమె ప్రస్థానం ఎంతో మంది మహిళలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తోంది.